వందనాలండి. ఈరోజు జూలై పద్నాలుగు ఎజ్రా గురించి ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఎజ్రా ఎనిమిది ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు. అప్పుడు దేవుని సన్నిధిని మమ్మను మేము దుఃఖపరుచుకొని మాకును మా చిన్నవారికిని మా ఆస్తికిని శుభ ప్రయాణం కలుగునట్లుగా ఆయనను వేడుకొనుటకు అహావా నది దగ్గర ఉపవాసముండుడని ప్రకటించి తిని. మేలు కలుగుటకై ఆయన్ని ఆశ్రయించు వారందరికీ మా దేవుని హస్తం తోడుగా ఉండును గాని ఆయన హస్తమును ఆయన ఉగ్రతయు ఆయనను విసర్జించు వారందరి మీదికి వచ్చునని మేము రాజుతో చెప్పి ఉంటిమి కనుక మార్గమందున్న శత్రువుల విషయమై మాకు సహాయం చేయనట్లు కాల్బలమును రౌతులను రాజునొద్ద కావాలనని మనవి చేయుటకు సిగ్గు నాకు తోచెను. మేము ఉపవాసం ఉండి ఆ సంగతిని బట్టి మా దేవుని వేడుకొనగా ఆయన మా మనవిని అంగీకరించెను. మేము మా దేవుని గురించి గొప్పగా చెప్పుకున్నాము, మరి ఇప్పుడు మాకు ప్రొటెక్షన్ ఇవ్వమని అడిగితే మేము నీకు మహిమ రాదు కదా, అందుకని సిగ్గుపడి మేము అడగలేదు అని ఎజ్రా అంటున్నాడు. ఎజ్రా తన ప్రజలతో కలిసి దాదాపు తొమ్మిది వందల మైళ్ళు ప్రయాణం చేశాడు. ప్రయాణం చాలా ప్రమాదకరమైన కష్టతరమైన ప్రాంతాల ద్వారా నాలుగు నెలలు జరిగింది. భద్రతతో కూడిన ప్రయాణము ఇమ్మని వారు ప్రార్థించారు. ఈనాటి మన ప్రయాణాలు ఎజ్రా కాలం నాటి ప్రయాణాల్లాగా ప్రమాదాలతోనూ కష్టాలతోనూ లేకపోయినా మనం కూడా దేవుని నడుపుదల భద్రత కొరకు ప్రార్థించాలి. భౌతికంగా అన్నీ సిద్ధపరచుకోకపో ముందే ఎజ్రా ఆధ్యాత్మ ఆధ్యాత్మిక సిద్ధపాటు చేసుకున్నాడు. అది చాలా అవసరం అండి. వారి ఉపవాసము ప్రార్థనలు వారిని ఆత్మీయంగా సిద్ధపరిచి భద్రత కొరకు సంపూర్ణంగా దేవునిపై ఆధారపడి ఉన్నామని ప్రత్యక్షపరచుకున్నారు. దేవుడే సమస్తము తన ఆధీనంలో ఉంచుకున్నాడన్న విశ్వాసం కూడా వాళ్ళకుంది. ఆయన లేకుండా అడుగు ముందుకు వెయ్యలేము, ఆ శక్తి మనకు లేదని దేవునికి తెలిపారు. ఏదైనా కార్యం తలపెట్టినప్పుడు అందులో దేవునికి ప్రథమ స్థానం ఇస్తే ముందున్న వాటి కొరకు సరైన విధంగా సిద్ధపడినట్లే. ఎజ్రా యొక్క దైవత్వంతో కూడిన నాయకత్వంలో దేవుని సాయంతో ప్రమాదకరమైన ప్రయాణం చేసి నాలుగు నెలల తర్వాత యెరూషలేముకు సురక్షితంగా చేరుకున్నారు. ఎజ్రా దేవుడు తమకు ఇచ్చిన వాగ్దానాలపై విశ్వాసం ఉన్నా కూడా తమ భద్రత కొరకు ప్రార్థించడం మానలేదు. ప్రార్థన ద్వారానే దేవుని ఆశీర్వాదాలు వస్తాయని ఎజ్రాకు తెలుసు కాబట్టి ఎజ్రా మరియు తన ప్రజలంతా కూడా తమను తాము తగ్గించుకొని ఉపవాసంతో ప్రార్థించారు. ఎజ్రా సంపూర్ణమైన విశ్వాసం కలవాడు. అతనికి దేవుని పట్ల ఉన్న అపారమైన నమ్మిక ద్వారా రుజువు చేసుకున్నాడు. యెరూషలేముకు వచ్చాక మందిర నిర్మాణం పూర్తి గావించబడి పునరుద్ధరించబడిన తర్వాత దేవుని మందిరంలో పరిచర్య చేయటకు గాను లేవీయుల కొరకు వెదికే వెతికితే దొరకలేదు. చాలా ఆశ్చర్యము, బాధాకరం. అందుకే తిరిగి ఉపవాస ప్రార్థన కొరకు ప్రజలకు పిలుపునిచ్చాడు. ఈ అధ్యాయంలో ఎజ్రా రెండుసార్లు సిగ్గు చెందినట్లుగా చూస్తున్నాం. మొదటిసారి నేను చెప్పాను కదా. తర్వాత రెండో సందర్భం ఏంటంటే మందిర పరిచర్య కోసం లేవీలు లేకుండా పోవడం. ఇజ్రాయేలీలకు అన్యులను వివాహం చేసుకొని తప్పు చేసి దేవునికి హేయమైనది చేశారు. అందుకనే అందుకే పశ్చాత్తాపడి క్షమాపణ వేడుకొనుటకై ఉపవాస ప్రార్థన చేయమని పిలుపునిచ్చాడు. వారి పక్షాన ఎజ్రా కూడా పాప ఒప్పుకోలు చేసి ప్రార్థించాడు. ఎజ్రా నమ్మకత్వం గలవాడు కాబట్టి దేవుని విషయాలను గురించి భారం కలిగి ఉన్నాడు. నశించిపోతున్న ఆత్మల పట్ల మనకు కూడా ఆ విధమైన భారం కలిగి ఉండి ముందు మనల్ని మనం పరిశుద్ధపరచుకొని మిగతా వాళ్ళ కోసం ప్రార్థించాలి. ప్రార్థన చేసుకుందాం. దయమైన స్తోత్రం ప్రభా. ఎజ్రా ప్రార్థన ద్వారా తండ్రి మా మా పాపాలు మేము ఒప్పుకొని క్షమాపణ పొందిన తర్వాత ఇతరుల కోసం ప్రార్థన చేయాలి అనే విషయం తెలుసు తెలిపినందుకు మీకు స్తోత్రం చెల్లిస్తూ ఆ విధంగా చేసేదానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.